హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మనం చాలా మంచి కూర, అంటే ఎన్నో పోషక విలువలు ఉన్న ఒక ఆకుకూరని హార్వెస్ట్ చేసుకుందాం. దీన్ని పొన్నగంటి కూర అంటారు. అయితే యాక్చువల్గా అప్పట్లో అంటే పూర్వం దీన్ని పోయిన కంటి కూర అనేవారు. అంటే పోయిన కంటి చూపు కూడా దీనివల్ల వస్తుందని అప్పుడు అనేవారు అనమాట. అటువంటి పొన్నగంటి కూర మనం హార్వెస్ట్ చేద్దాం. ఇది ప్రతి మిద్దె తోటలో ఉండాలి. ఇది చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా పెరిగిందో మా మిద్దె తోటలో. దీని విలువ మనకి ఖచ్చితంగా తెలియాలి. కళ్ళకి చాలా మంచిది అనమాట ఇది. అది మీకు చూపిస్తున్నాను ఒకసారి ఇలా చూడండి. ఎప్పటికప్పుడు మనం వీక్లీ వన్స్ అయినా సరే ఇది యూజ్ చేయాలండి తప్పనిసరిగా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.